Hi guys, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. Welcome back to my channel Kashvi's World twenty twenty one. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఈ వెజిటేబుల్తో కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకైతే చూపిస్తాను. ఇంతకీ ఇది వెజిటేబుల్ ఫ్రూట్ అన్నది నాకు కూడా కన్ఫ్యూజనే. సో మేమైతే ఎక్కువ వెజిటేబుల్ లాగే యూస్ చేస్తాం. సో అందుకనే వెజిటేబుల్ అనే కంటిన్యూ అయిపోదాం. ఇంతకీ వీటిని వాక్కాయలు అని పిలుస్తారు. ఆంధ్ర సైడ్ మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. ఆషాఢ మాసంలో కన్ఫామ్గా ఈ వెజిటేబుల్ ఒక్కసారైనా తినాలి అంటారు. వీటితో పులిహార, పులుసు అండ్ అలానే చట్నీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఇప్పుడు మనమైతే పప్పు వాక్కాయ ప్రిపేర్ చేస్తున్నాము. ఫస్ట్ ఇలా వాక్కాయలు నీట్గా క్లీన్ చేసుకుని హాఫ్కి కట్ చేసుకుని దాంట్లో ఉన్న సీడ్స్ అన్నీ తీసేయాలి. సో చూస్తున్నారు కదా, ఇలా మొత్తం నీట్గా సీడ్స్ లేకుండా పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. ఈ వాక్కాయల్లో చాలా హెల్త్ బెనిఫిట్సే ఉన్నాయి. షుగర్ని కంట్రోల్ చేస్తుంది, కిడ్నీలో స్టోన్స్ కూడా చాలా వరకు రెడ్యూస్ చేస్తుంది. అండ్ అలానే ఈ కాయల్లో సి విటమిన్ బాగా ఎక్కువగా ఉండడం వల్ల చాలా వరకు స్కిన్ డిసీజ్ అనేది కంట్రోల్ చేస్తుంది. సో ఇలాంటి మంచి మంచి బెనిఫిట్స్ ఉన్న వెజిటేబుల్ని వీక్లీ ట్వైస్ తీసుకోవడం చాలా మంచిది. ఇది ఓన్లీ రైనీ సీజన్లోనే అవైలబుల్ ఉంటుంది. సో సీజనల్ ఫ్రూట్ కదా, అసలు స్కిప్ చేయొద్దు. ఈరోజు లంచ్లోకి ఇలా పప్పు వాక్కాయ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. అందుకోసం టూ గ్లాసెస్ ఆఫ్ కందిపప్పును అయితే తీసుకున్నారు. కందిపప్పును బాగా కడిగేసుకున్నాక కట్ చేసి సీడ్స్ తీసి పక్కన పెట్టుకున్న వాక్కాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. అందులోకి ఒక ఫైవ్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ టూ గ్లాసెస్ ఆఫ్ కందిపప్పు వేసుకున్నాం కదా, four to five glasses of water add చేసుకుని కుక్కర్ విజిల్ అయితే పెట్టేయాలి. ఒక త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ పప్పు వాక్కాయ కూడా రెండు చాలా మెత్తగా అయితే ఉడికిపోయాయి. ఇలా ఉడికిపోయాక నెక్స్ట్ వీటికి తాలింపు అయితే వేసుకోవాలి. నార్మల్గా మనం పప్పుకి ఏమేమి తాలింపు పెట్టుకుంటామో అవన్నీ తీసుకోవాలి. అంటే వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయ. సో ఇలా తాలింపు సామాన్లు అన్నీ తీసుకున్నాక ఒక పాన్ పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని అది కొంచెం హీట్ అయ్యాక ఫస్ట్ పోపు ఐటమ్స్ అన్నీ వేసుకోవాలి. ఈలోపు ఇక్కడ ఆల్రెడీ ఉడికిపోయిన పప్పులో పసుపు అండ్ అలానే మనకి టేస్ట్కి సరిపడా రాక్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. రాక్ సాల్ట్ వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇలా తాలింపు కూడా పప్పులోకి యాడ్ చేసుకుని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసి త్రీ మినిట్స్ వరకు అయితే బాయిల్ అవనివ్వాలి. అలా బాయిల్ అయ్యాక రెండు రెబ్బలు కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని పప్పును అనేది సర్వ్ చేసుకోవాలి. చాలా యమ్మీ యమ్మీగా ఉండి పప్పు వాక్కాయ అయితే రెడీ అయిపోయింది. ఎవ్రీ సీజన్లోని అన్ని రకాల వెజిటేబుల్స్, అన్ని రకాల ఫ్రూట్స్ అవైలబుల్లో ఉండవు కదా. సో ఇలా అవైలబుల్గా ఉన్నప్పుడే మంచిగా కుక్ చేసుకుని హెల్తీగా తినాలి. సో ఇలా వాక్ అయితే ఇంకా చాలా రకాల ఐటమ్సే ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నాను కదా. ఎవరికైనా రెసిపీస్ కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ అవి కూడా చేసేద్దాం. Hope you guys like this video. Please do like, share and subscribe to my channel Kashvi's World twenty twenty one. Bye bye.